అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ప్రస్తుతం నాతో పాటు అనలిస్ట్ కట్టా కార్తిక్ ఉన్నారు, మాట్లాడదాం. కార్తీక్ గారు నమస్తే అండి. కార్తీక్ గారు, ఇప్పుడు సోషల్ మీడియాలో ఒకటి బాగా ట్రెండ్ అవుతుందండి. ట్రంప్ డెడ్ అని ఒక హ్యాష్ ట్యాగ్ నెంబర్ 1 ప్లేస్లోకి వచ్చిందంట. ఎందుకంటే ఆయనకి అనారోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పి పెద్ద ఎత్తున ఒక ప్రచారం జరిగింది. దానికి తోడుగా దానికి బలం చేకూర్చేలా ఆయన గత 4-5 రోజులుగా ఎక్కడ కనపట్లా. అంతకుముందు బాగా హడావుడి చేశాడు. మీ మీద సుంకాలేస్తున్నాం అదే అని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టడం, రష్యా అధ్యక్షుడితో వీళ్ళతో వాళ్ళతో భేటీలు కలవడం, ఇవన్నీ మీడియాలో బాగా కనిపించినాయి. కానీ గత వారం రోజులుగా ఎక్కడా చడీ చప్పుడు కనిపించట్లేదు. దానికి తోడు అనారోగ్య సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. సో అందుకనే ఈ హ్యాష్ ట్యాగ్ అనేది పెద్దగా ట్రెండ్ అవుతుంది, ట్రంప్ is dead అన్నట్టు. ఎలా చూస్తారు ఈ పరిణామాన్ని?
79 ఏళ్ల ట్రంప్కి అనారోగ్య సమస్య రావటం అనేది ఒక విచిత్రకరమైన పరిణామం ఏం కాదు. ఏది ఫ్యాక్టర్ ఇచ్చా చాలా అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం సహజంగా ఉంటుంది. కాకపోతే అమెరికా అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి చుట్టూ వైద్యులు ఉంటారు, అన్ని రకాల చికిత్సలు అందుబాటులోనే ఉంటాయి. ఎలాంటి హెల్త్ ఎమర్జెన్సీనైనా ట్రంప్ ఎదుర్కోగలిగే పరిస్థితుల్లోనే ఉంటాడు, అమెరికా అధ్యక్షుడు స్థాయిలో ఉన్నాడు కాబట్టి అది పెద్ద విషయం కాదు. కాకపోతే నువ్వు అన్నట్టు ట్రంప్ డెడ్ అనేటువంటి స్లోగన్ వైరల్ కావడానికి ఉన్నటువంటి హ్యాష్ ట్యాగ్ వైరల్ కావడానికి ఉన్న కారణం ఏంటంటే ట్రంప్ మీద ఉన్నటువంటి కోపం. ఈ ప్రపంచాన్ని అతను కంపు పట్టిస్తున్నాడు, అన్ని దేశాన్ని బెదిరిస్తున్నాడు. ప్రధానంగా భారతదేశం మీద సుంకాల మోత మోగించాడు, 50% సుంకాలు వేశాడు. దాదాపు $48 బిలియన్ వర్తకం మీద దీని ప్రభావం పడబోతోంది. ప్రధానంగా మన తెలుగు వాళ్ళ చూసుకో, మన తెలుగు వాళ్ళ వ్యాపారాల్లో కూడా ఈ ప్రభావం కనపడతా ఉంది. సరే, ఫార్మాగా అంటే మినహాయింపు వచ్చింది, కానీ రొయ్యలు, ఆ పర్టికులర్ ఫ్యాక్టరీలో చేపలు, జోలి పరిశ్రమ, తర్వాత జోలి పరిశ్రమ అయితే ప్రధానంగా బట్టలు, జోలి పరిశ్రమ తమిళనాడు రాష్ట్రానికి కూడా చాలా పెద్ద దెబ్బ నిజానికి.
జౌళి పరిశ్రమ, రొయ్యలు,
తర్వాత ఆభరణాలు అయితే గుజరాత్కి, రాజస్థాన్కి చాలా పెద్ద దెబ్బ. సో దేశం చాలా పెద్ద ఎత్తున నష్టపోతూ ఉంది మన దేశం. కాబట్టి మన దేశంలో ఆ కోపం ఉండటంలో అర్థం ఉంది. పైగా భారతదేశం మీద ఎప్పటికప్పుడు విషం చిమ్ముతా ఉన్నాడు. భారతదేశానికి ప్రధాన శత్రువు అయినటువంటి పాకిస్తాన్తో అంటగాగుతూ ఉన్నాడు. కాబట్టి సహజంగానే మనకు ఉన్నటువంటి కోపంలో నుంచి ఆ మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ పాపం సిరాయు అంటారు, పాపం చివరి దాకా బతుకుంటుంది, పాపానికి అంత తొందరగా చావు రాదు, అది మన పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు.
ఓకే.
ఇబ్బంది ఏం లేదు, ట్రంప్కి ఏమి కాదు అని నేను అనుకుంటున్నాను, ఏమి కాలేదని కూడా భావిస్తున్నాను. కాకపోతే ఏంటంటే సోషల్ మీడియాలో ఎప్పుడు అడావుడి చేసి, డైలాగులతో ఎప్పుడు అడావుడి చేసి, ఏదో ఒక దేశం మీద విషం జిమ్ముతూ అది చేస్తా ఇది చేస్తా, ఇది నా వల్లే అది నా వల్లే అని అన్నీ చెప్పుకునే ట్రంప్ గత కొన్నాళ్ళుగా సోషల్ మీడియాలో యాక్టివ్గా లేకపోవటం వల్ల, ప్రకటనలు చేయకపోవటం వల్ల.
అంటే ఆయన ఆరోగ్య సమస్యల మీద కూడా విపరీతంగా ప్రచారం జరిగింది. ఆయన పూర్తిగా బెడ్కే పరిమితం అయిపోయాడు. ఆయనకి తీవ్ర గుండె సమస్యలు ఉన్నాయి. చేతి మీద వంకాయ కలర్లో పెద్ద మచ్చ ఏర్పడింది. గతంలో ఎప్పుడూ లేనిది ఈ మచ్చ ఏంటి? రష్యా అధ్యక్షుడు పుతిన్తో భేటీ సందర్భంగా అలస్కాలో జరిగింది ఆ భేటీ.
అవును,
అక్కడ ఆ సమయంలో రెడ్ కార్పెట్ మీద నడిచేటప్పుడు కూడా తూలినట్టు కనిపించాడు, కళ్ళు ఉబ్బుతున్నట్టు కనిపించినాయి. ఇవన్నీ ఇతనికి నిజంగానే ప్రాణాంతకమైనటువంటి వ్యాధి వెంటాడుతోంది, అందుకే కనపట్టలేదని చెప్పి ప్రచారం.
అంటే 79 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత సహజమైన ఆరోగ్య సమస్యలు వస్తాయి.
అవును.
అవి ఏంటి అనేది మనం ఊహించుకోవడం తప్ప నిజాలు మనకు తెలియదు. నువ్వు చెప్పినవన్నీ కూడా ఆ పుతిన్తో జరిగిన సమావేశంలో కనపడిన కొన్ని సన్నివేశ ఆధారంగా కొంత ఊహించి చెప్పడం తప్ప ఇది సమస్య అని చెప్పడానికి లేదు. రెండోది, అమెరికా అధ్యక్షుడు కాబట్టి కొన్ని సీక్రెట్గానే ఉంచుతారు, అన్నీ ఓపెన్గా చెప్పరు. నేను పర్సనల్గా వ్యక్తిగతంగా ట్రంప్కి ఏం కాకూడదు, ఏమి కాలేదనే భావిస్తున్నా.
ట్రంప్ పర్సనల్ డాక్టర్స్ కూడా అధికారికంగా ప్రకటన చేశారు. ఆయనకి ఏమీ కాలేదు, అంతా బాగానే ఉన్నాడు, ఇదంతా ప్రచారము, దీన్ని నమ్మకండి అని చెప్పి వాళ్ళు చెప్పారు.
అదే నిజానికి ఏంటంటే ట్రంప్కి ఏమైంది లేదు అన్న దానికంటే కూడా ట్రంప్ మీద ఉన్న కోపంతో ఇలాంటి ప్రచారం జరుగుతుంది. ట్రంప్ అమెరికాను కూడా కంప పట్టిస్తున్నాడు. ఇలా భారతదేశం మీద కోపంతో వేసిన దానివల్ల $4 ట్రిలియన్ మన మీద పడుతుంది. మహా అంటే 48 $48 బిలియన్ ప్రభావం పడుతుంది. అంటే $5,000 5,000 కోట్ల రూపాయల ప్రభావం పడుతుంది. 4 లక్షల కోట్ల మన బడ్జెట్లో 5,000 కోట్ల రూపాయల ప్రభావం అనేది చిన్న విషయమే. మనం ఏం చేస్తాం, చైనాతోటి రష్యాతోటి సంబంధాలు పెంచుకొని మనం ఇతర వర్తక రంగంలోకి, అంటే మన ఏదైతే అమెరికాకి ఎగుమతి చేస్తున్నామో వాటిని వేరే దేశాలకి పంపిస్తూ ఉంటాం.
అవును. అవును,
సో తాత్కాలికంగా మనకి ఇబ్బంది కలిగినా శాశ్వతంగా మనం పరిష్కారాన్ని వెతుక్కునేటువంటి ప్రయత్నమే చేస్తాం.
చేస్తాం.
కాబట్టి రేపొద్దున అమెరికా ఈ సుంకాలు తగ్గించేసి మాకు వస్తువులు కావాలంటే మనం ఇవ్వగలమా? కాబట్టి అమెరికా అర్థం చేసుకోవాల్సిందంటే రెండు కారణాలు. ఒకటి, మన మీద సుంకాలు విధించడం వల్ల అమెరికాలో ధరలు పెరుగుతున్నాయి, అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు ఒకటి. రెండోది, ఇవాళ అతను విధించినంత మాత్రం భారతదేశం ఏం మూసుకొని పోదు. భారతదేశం ఎగుమతుల మీద ఆధారపడ్డ దేశం కాదు, సొంత దేశంలో అమ్మకాల మీద ఆధారపడ్డ దేశం. మన మార్కెట్ వేరే దేశానికి ఎగుమతి చేస్తేనే మన బడ్జెట్ వస్తుంది అనుకోవడం కాదు. మనకాడే 150 కోట్ల మంది జనాభా ఉన్నారు, మనకాడే మార్కెట్ మొత్తం తిరుగుతూ ఉంటుంది. మనం కొన్నింటిని మాత్రమే ఎక్స్పోర్ట్ చేస్తాం. ఆ ఎక్స్పోర్ట్ ఆగిపోయినంత మాత్రం భారతదేశం కుదేలైపోయేది లేదు. మా ఆంధ్రప్రదేశ్లో రొయ్యలు చేపలు అమెరికాకి ఎగుమతి కావట్లేదు అనుకో, కొద్ది రేటు తగ్గి మనకాడే సర్క్యులేట్ అయితే తప్ప, లేదు వేరే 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 దేశానికి కొద్ది గొప్ప సర్క్యులేట్ అయితే తప్ప, అంత మాత్రాన ఆ బిజినెస్ మొత్తం పడిపోద్ది, ఇక ఆ బిజినెస్ రన్ కాదు, మొత్తం రైతులు వ్యాపారులు దివాళా తీసిపోతారు అంటానికి ఏముండదు.
అవును, ఆప్షన్స్ వేరే ఎత్తుక్కుంటారు కదా.
తాత్కాలికంగా నష్టం ఏర్పడింది, వేరే ఎత్తుక్కుంటారు. కాబట్టి అమెరికా అర్థం చేసుకోవాల్సిందంటే భారతదేశ మార్కెట్ పునాదులు అనేటువంటిది భారతదేశ ప్రజల మీద ఆధారపడి ఉంది తప్ప, ప్రజల కొనుగోలు శక్తి మీద ఆధారపడి ఉంది తప్ప అమెరికా ఇచ్చేటువంటి ఎగుమతుల మీద ఆధారపడలేదు, దిగుమతుల మీద ఆధారపడలేదు. దాన్ని అమెరికా అర్థం చేసుకోగలగాలి
పూర్తిగా ఇది కోపంతోనే ఈ హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్ చేశారంటారా?
ఖచ్చితంగా. ఇంకో సహజమైన విషయం ఏంటంటే, మనం రష్యాతో ఫ్రెండ్షిప్ చేయాలి లేదు అమెరికా ఎవరు చెప్పడానికి? మనం ఏ దేశంతో ఎలా ఉండాలి అనేది అమెరికా కాదు కదా చెప్పాల్సింది. మనం రష్యాతో ఎలా ఉండాలో we can decide our own.
ఇప్పుడు రష్యా దగ్గర చమురు కొనటం కారణంగా చూపిస్తుంది అమెరికా. రష్యా దగ్గర మనం చమురు కొనటం వల్ల అది రష్యాకి ఆదాయ మార్గంగా మారి ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది. అంటే ఇండైరెక్ట్గా భారతదేశమే ఉక్రెయిన్ మీద యుద్ధాన్ని స్పాన్సర్ చేస్తుంది అని అమెరికా చెప్తుంది. ఆ మాట కలిసి ఉక్రెయిన్ కూడా నమ్మట్లేదు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మోడీ గారితో టచ్లో ఉన్నాడు. అమెరికా కంటే జెలెన్స్కీ మన ఎక్కువ నమ్ముతున్నాడు. సహజంగా ఉక్రెయిన్ మీద యుద్ధానికి కారణం భారతదేశం అయితే ఉక్రెయిన్ అధ్యక్షుడు మోడీ గారికి ఎందుకు ఫోన్ చేస్తాడు? మోడీ గారిని మధ్యవర్తిత్వం వహించమని ఎందుకు అడుగుతాడు?
అవును.
భారతదేశానికి వస్తానని ఎందుకు చెప్తాడు? ఎలా లాజిక్ ఉండాలి కదా.
ఓకే.
సో రెండోది ఏంటంటే రష్యా దగ్గర చమురు ఒక భారతదేశమే కొంటుందా? చైనా కూడా కొంటుంది కదా. మరి చైనా మీద నువ్వెంత సుంకాలు విధిస్తుంది? 30% కదా మరి. చైనా మీద 30% ఏంది, భారతదేశం మీద 50% ఏంది? చైనాతో మళ్ళీ అమెరికా ట్రేడ్ ఎక్కువ మళ్ళీ. అంటే చైనా వాడు అంటే బెదిరిస్తున్నాడు కాబట్టి ట్రేడ్ ఎక్కువ కాబట్టి, చైనా ఆపితే అమెరికా బతకలేదు కాబట్టి ఇలా ఆ పరిస్థితుల్లో అమెరికా చైనా విషయంలో తగ్గి ప్రవర్తిస్తుంది.
ఓకే.
కాబట్టి ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మనం గత 2-3 దశాబ్దాలుగా రష్యా చైనాతో కంటే అమెరికాతో సంబంధాలు బాగున్నాం. కానీ ఈ ట్రంప్ వచ్చిన తర్వాత అతను తీసుకుంటున్న కంపు నిర్ణయాల ఫలితంగా అమెరికాతో తగాదబడి మళ్ళీ రష్యా చైనా వైపు మనం చూస్తున్నాం. మన పాత సంబంధాలు ఇంకా మెరుగుపడతా ఉన్నాయి. ఇప్పుడు అమెరికా బలవంతంగా మనని రష్యాతో చైనాతో కలుపుతుంది.
ఓకే.
దీనివల్ల నష్టం ఎవరికి? అమెరికాకే. అమెరికా అధ్యక్షులు చాలామంది, బిల్ క్లింటన్ కావచ్చు, బిర్లా, చాలామంది, జార్జ్ బుష్ కావచ్చు, వీరంతా కష్టపడి నిర్మించుకున్నటువంటి భారతదేశ సంబంధాన్ని ట్రంప్ దెబ్బతీసి పెడుతున్నాడు.
జార్జ్ బుష్ కావచ్చు.
మళ్ళా రాబోయే అధ్యక్షుడు భారతదేశాన్ని తమ వైపు మార్చుకోవాలి, తెచ్చుకోవాలంటే చాలా కష్టపడాలి, తిప్పలు పడాలి, తల కింద పెట్టి కాలు పైకి పెట్టాలి.
ఓకే.
సో అనవసరంగా ట్రంప్ ఇష్యూ క్రియేట్ చేస్తున్నాడు తప్ప ట్రంప్ వల్ల ఏం జరిగేది ఉండదు. ట్రంప్ ఇన్నాళ్ల పరిపాలనలో ఏ దేశం మీద సుంకాలు విధించి బాగుపడ్డాడు చెప్పు? ప్రతి దేశం మీద విధించడం, బ్లాక్మెయిల్ దిగటం, మళ్ళీ ఏదో ఒక్కటి రాజీ పడి వెనక్కి తగ్గటం, ఇదేగా చేయగలిగింది.
అవును.
ఇవాళ ఏమనుకుంటాడంటే నేను బెదిరిస్తే బెదిరిపోతారు అనుకుంటాడు. అమెరికా అధ్యక్షుడిని అగ్రరాజ్య అధ్యక్షుడిగా చూస్తాం, పెత్తనం చేసే పెత్తందారిగా మామూలుగా చూస్తాం. కానీ అతన్ని తిరగబడ్డ తర్వాత ఇంకే కాక అగ్రరాజ్యం. అతను మనం గుర్తిస్తే అతను అగ్రరాజ్యం, మనం గుర్తిస్తే పెత్తందారి, మనం గుర్తించడం మానేస్తే ఎవడు అతను? భారత్ పాక్ యుద్ధాన్ని నేనే ఆపాను అన్నాడు, కాదు అని మనం చెప్పాం. ఇంకా అతని మాటకి విలువ ఎక్కడుంది? భారత్ పాక్ యుద్ధాన్ని తనే ఆపానంటే కాదు, నీ వల్ల ఆగలేదని ఓపెన్గా చెప్పాం, G7 సదస్సులో చెప్పాం.
ఓకే. ఓకే.
ఇక ట్రంప్ మాటకి విలువ ఎక్కడ ఉంటుంది? నీ మాటను మేము గౌరవించినంత కాలం నువ్వు పెద్దన్న, మేము గౌరవించడం మానేస్తే నువ్వు పెద్దన్న ఎక్కడా? నీకు దండం పెడితే నువ్వు పెద్దన్న, దండం పెట్టట్లేదు, నీకు ఎదురుగా కాలు మీద కాలేసుకుని కూర్చున్నావు, నీ పెద్దన్న ఎక్కడా? పెద్దరికం ఎక్కడగా? నీ పెద్దరికాన్ని పెద్దన్న తనాన్ని చేతులారా నువ్వే పాడు చేసుకుంటున్నావు. ఇప్పుడు ఒక ట్రెండింగ్ ఉంది, గత కొన్నాళ్ళుగా నడుస్తుంది. అమెరికా అధ్యక్షుడు 8 సార్లు ఫోన్ చేస్తే మోడీ లిఫ్ట్ చేయలేదట. ఇది అమెరికాకి ఎంత అవమానం? ఇది నిజమా కాదా మనకు తెలీదు, ఒక జర్మన్ న్యూస్ పేపర్ రాసింది. కానీ ఈ చర్చ రావటం అమెరికా అధ్యక్షుడికి ఎంత అవమానం?
కాబట్టి ఇది అమెరికా ట్రంప్ విషయంలో కొంత జాగ్రత్త. అంటే అమెరికాలో కూడా ప్రజలకు అర్థమైంది, ప్రజలు రోడ్డు మీదకి వస్తున్నారు. కానీ అమెరికా ప్రజల్లో ట్రంప్ మీద కోపం ఉంది, భారతదేశంలో కోపం ఉంది, చైనాలో కోపం ఉంది, రష్యాలో కోపం ఉంది, చివరికి అమెరికా వల్లే యుద్ధాన్ని దిగినటువంటి ఉక్రెయిన్లో కూడా కోపం ఉంది. ఉక్రెయిన్ ఏమనుకుంటుందో తెలుసా? ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపుతా అని చెప్పి ట్రంప్ చెప్తున్నాడు కదా, ఎలా ఆపాలనుకుంటున్నాడు? ఉక్రెయిన్ భూభాగాలన్నీ రష్యాకి ఇచ్చేసి ఉక్రెయిన్ వనరులన్నీ తను తీసుకొని ఇక యుద్ధం ఆపు అని చెప్తాడు. ఉక్రెయిన్ ఎంత నష్టపోద్ది అర్థం కాదు. అమెరికాని నమ్ముకుంటే ఎవరైనా ఎంత నష్టపోతారో అని చెప్పడానికి అదొక ఉదాహరణ నా ఉద్దేశంలో.
Yeah, thank you very much.